క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని భాషలు, ప్రాంతాలు అన్నిటికీ భిన్నత్వంలో ఏకత్వం. ప్రజాస్వామ్య దేశంలో ఏ మతమైనా ఏ కులమైనా తన ప్రచారాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎవరైనా నిర్వహించుకునే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా హక్కులు. ఈ భారతదేశంలో అత్యున్నతమైనది ప్రజాస్వామ్యం. దాని ద్వారా వచ్చిన హక్కుల్లో భాగంగానే ఎవరైనా సరే, అది ఖురాన్ అయినా సరే, బైబుల్ అయినా సరే, లేదా ఇతర భగవద్గీత అయినా సరే, ఎవరు మతానికి సంబంధించి వాళ్ళు ప్రచారాన్ని నిర్వహించుకోవచ్చు. ఆ గ్రంథంలో ఉన్నటువంటి అంశాలని మరి శాంతియుతంగా అందరినీ మేలు కోసం చేసేటువంటి కార్యక్రమం, ప్రజలను రక్షింపబడేందుకోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఇలాంటి దాంట్లో మరి కొంతమంది దీని మీద కుట్రలు చేయడం, మంచి చేసే కార్యక్రమాలు క్రిస్టియన్ మరి పాస్టర్ అనే వాళ్ళు ఎవరైనా సరే గ్రంథంలో ఉన్నటువంటి, బైబిల్లో ఉన్నటువంటి అంశాన్ని మాత్రమే చెప్తారు తప్ప ఏ మతానికి వ్యతిరేకమో, ఏ కులానికి వ్యతిరేకమో, ఏ మనుషులకు వ్యతిరేకమో, ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమో అనేది ఇక్కడ ఎక్కడ ఉండదు. అది ఇతర కొన్ని చేస్తుండొచ్చేమో కానీ ఇక్కడ బైబిల్కి సంబంధించిన మాత్రమే ఆయన praveen kumar గారు చెప్పగలిగారు, వేరే అంశం ఏం లేదు. కానీ దీని మీద ఉద్దేశపూర్వకంగా కుట్రలు జరిగి ఆయన మరణానికి కారణమైంది అనేది అందరికీ వస్తున్నటువంటి అనుమానాలు. దీన్ని నివృత్తి చేయాల్సినటువంటి, దీంట్లో జరిగి వెనక దాగి ఉన్నటువంటి కుట్రల్ని బయటికి తీసి ఎవరైతే దీనికి ఆ కారణమయ్యారో వాళ్ళని మరి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఆ విధంగా చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక పక్కేమో ఇంకొకరు దాని మీద చెప్పుకు ప్రచారం పోతూ ఉంటారు. అది మతం కావచ్చు, ఇంకో దేవుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళు చేసినప్పుడు దాడులు ఏం జరగవు, స్వేచ్ఛగా అన్ని ప్రభుత్వం అండాలు ఉంటాయి. కానీ క్రిస్టియన్ సోదరులు చేసినప్పుడు ఎందుకు అదే విధంగా ఉండకూడదు? ఎందుకు ప్రభుత్వాలు ఆ విధంగా స్పందించకూడదు? రాజకీయ నాయకులు కూడా ఎందుకు స్పందించకూడదు? దీన్ని ప్రధానంగా మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి కానీ, సంబంధిత మంత్రులు కానీ, లేదంటే రాష్ట్ర స్థాయి అధికారులు కానీ, దీని వెనక ఉన్నటువంటి కుట్రల్ని శోధించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కానీ నిజాయితీగా నిక్కచ్చిగా విచారణ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో దానికి కుట్రకు హత్యకు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది క్రిస్టియన్ సోదరులంతా కూడా శాంతియుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి అనేకమైనటువంటి మరి శాంతియుతంగా నిరసనతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇదంతలకి ఇంతనే ఎవరు ఏ మతాన్ని హరించి వేయించాలని చెప్పేసి కుట్ర పండే అంశాన్ని ఇది ప్రభుత్వానికే రేపొద్దున అపవాదు వస్తుందనే విషయాన్ని కూడా గమనించాలా. ఇతర మతాలు చేసుకున్నటువంటి ప్రచారంలో చేసుకుంటున్నటువంటి ఆటంకాలు ఉండవు.
కావాల్సినటువంటి ఏర్పాట్లు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దీంట్లోన క్రిస్టియన్ సోదరులు చేసినప్పుడు, ప్రచారం చేసినప్పుడు మాత్రమే దాన్ని కుట్రలు చేయడం అనేది ఇది చాలా అన్యాయం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఏ రాజకీయ పార్టీకి లేదంటే వేరే దానికి మరి నెపం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎవరైనా సరే మత స్వేచ్ఛను అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకోకుండా పూర్తిగా క్రిస్టియన్ సోదరులు ఎవరైనా సరే తమకున్నటువంటి అది ఏదైతే బైబిల్లో ఉన్నటువంటి అంశాన్ని మరి స్వేచ్ఛగా శాంతియుతంగా ప్రచారం చేసుకునేందుకోసం, ప్రజలందరికీ మేలు చేసేందుకోసం చేసేటువంటి ప్రచారాన్ని ఎవరు అడ్డుకున్నా సరే ఇది ప్రజాస్వామ్యాన్ని హక్కులను హరించి వేసినట్లే, దీన్ని గమనించాలని చెప్పేసి ఇది చూస్తూ చూస్తూ క్రిస్టియన్ సోదరులు కూడా శాంతియుతంగా గ్రంథంలో చెప్తూ పోతూ ఉంటారు. ఇది ఇలాగే కొనసాగితే ఇది మరొక్కసారి క్రిస్టియన్ సోదరులు కూడా ఆగ్రహించాల్సినటువంటి అవసరం రాకుండానే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.